Hi friends, welcome to our channel. Ram సీతని పక్కకు తీసుకువెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. మామ, నువ్వు ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఈ మామయ్యని దగ్గరుండి నువ్వు చూసుకో, ఏం కావాలన్నా అన్నీ నువ్వే చెయ్యి, అర్థమైందా, జాగ్రత్తగా చూసుకో అని చెప్తూ ఉంటాడు. ఎందుకు మామ అంత టెన్షన్ పడుతున్నావు, నాకు తండ్రి నీకు మామయ్యేమో అని చెప్తూ ఉంటుంది సీత. మా నాన్నని నేను చూసుకోనా ఏంటి అని అడుగుతూ ఉంటుంది. ఇంతకీ మామ అల్లుళ్ళకి దొరికారే అనుకో ఆ దొంగ, ఏం చేస్తావు మామ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మహాలక్ష్మిని చూస్తూనే ఉంటుంది సీత. మా మాటలన్నీ వింటున్నావు కదత్తా, నీ పని చెప్తానుండు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రామ్ అంటాడు, నిన్ను ఆ పరిస్థితుల్లో చూసిన వాళ్ళని నేను ఎప్పుడు ఎవరిని వదిలిపెట్టేదే లేదు, ఎవరైనా సరే వాళ్ళని శిక్షిస్తాను అని చెప్తూ ఉంటాడు. ఒకవేళ ఇంట్లో వాళ్ళే అయితే అని అడుగుతూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళైనా బయట వాళ్ళైనా వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని రామ్ చెప్తూ ఉంటాడు గట్టిగా. మరి నీకు బాగా కావాల్సిన వాళ్ళు అయితే అప్పుడేం చేస్తావు మామా అని అడుగుతూ ఉంటుంది. ఎందుకు అలా అడుగుతున్నావు, ఏ నీకెవరి మీదైనా డౌట్ ఉందా అని రామ్ ప్రశ్నిస్తూ ఉంటాడు. లేదు మామ, ఊరికినే అడుగుతున్నాను అని చెప్తూ ఉంటుంది. ఎవరైనా సీత, నేను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నిన్ను ఆ రోజు ఆ స్థితిలో చూసినప్పుడు నేనెంత భయపడ్డానో తెలుసా, ఎంత కంగారు పడ్డానో, ఎంత ఆవేదన పడ్డానో. నువ్వు మళ్ళీ ఊపిరి తీసుకునేదాకా నేను నేనుగా లేను. వాళ్ళని ఎట్టి పరిస్థితులను వదిలిపెట్టను. నిన్ను కిడ్నాప్ చేసిన వాళ్ళకి కూడా నేను ఎంత నరకం అనుభవించానో వాళ్ళ కూడా అలాంటి నరకమే చూపిస్తాను సీత అని చెప్తూ ఉంటాడు. మహా భయపడుతూ ఉంటుంది. సరే మామ, వాడెవరో తొందరలోనే దొరుకుతుందిలే అని చెప్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సీత అంటుంది, మామ నీకు రోజు రోజుకి నా మీద ప్రేమ చాలా ఎక్కువైపోతుంది, తెగ ముద్దు చేస్తున్నావు అంటుంది. ముద్దు వస్తే మరి ముద్దు పెట్టుకోవాలి కదా అని రామ్ అడుగుతూ ఉంటాడు. తన లిప్స్ మీద ముద్దు పెట్టమని అడుగుతూ ఉంటాడు. అక్కడ కాదు కానీ పెడతానులే అని చెప్పి రామ్ బుగ్గ పైన ముద్దు పెడుతుంది. అటు ఇటు అంతా చూసి సిగ్గుపడుతూ ఉంటుంది. ఇకప్పుడు రామ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. మహాలక్ష్మి పైన గదిలోకి వెళ్తూ ఉండగా అర్చన అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఏంటి అర్చన అలాగా కాలు జారిన పిల్లిలాగా అటు ఇటు తిరుగుతున్నావు, ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. కాలు కాదు, నాకు ఒళ్ళంతా కాలిపోతున్నట్టుగా ఉంది మహా అని అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది. అంతా తెలిసే మాట్లాడుతున్నావా మహా నువ్వు, ఏం జరుగుతుందో నీకు తెలియదా? ఆ నాగు కనుక దొరికాడు అనుకో మన పని ఇంకా ఇంతే. ఇప్పటికే ఆ సుమతి ఇటు రామ్ అందరూ కూడా మన మీద డౌట్గా ఉన్నారు. కానీ ఇప్పుడు ఆ శివకృష్ణ కూడా వచ్చి ఆ డౌట్ని ఇంకాస్త ఎక్కువ చేస్తున్నాడు. తను కూడా ఇంట్లోనే ఉంటానంటున్నాడు ఈ కేసు తేలేదాకా. ఇప్పుడు మనం దొరికిపోతే అని అడుగుతూ ఉంటుంది. ఎందుకంత భయపడుతున్నావు? తను ఆఫ్టర్ ఆల్ ఎస్ఐ, ఏ సిబిఐయో కాదు కదా అని అడుగుతూ ఉంటుంది. తను కూడా పోలీసే కదా, అందులోనూ తన సొంత కూతురు కిడ్నాప్ అయిందని తెలిసి ఊరుకుంటాడా? ఎలాగైనా పట్టుకొని తీరుతాడు అని చెప్తూ ఉంటుంది. అంత ఇంటెలిజెంట్ ఏమీ కాదు ఆ శివకృష్ణ, లేకపోతే ఎస్ఐగా ఇంకా ఎందుకు మిగిలిపోతాడు? ఏ డిఐజియో ఏదో ఒకటి అయ్యేవాడు కదా, తనేమి అంత తెలివిగలవాడు కాదులే అని చెప్తూ ఉంటుంది. ఏదైతేనే పోలీసే కదా మహా, ఎలాగైనా పట్టుకుంటాడు, అందులోనూ తను సిన్సియర్ కదా అని అడుగుతూ ఉంటుంది. మహా ఇప్పుడు కనుక దొరికిపోయాడే అనుకో, తనని తెలిసిందనుకో నాగు అని నా ఫోన్ని ట్రాప్ చేస్తారు. అందులో నా ఫోన్ కాల్ ఉండటం వల్ల దొరికిపోతాను. ఇన్ని రోజులు ఆ నాగుతో నువ్వు నా ఫోన్ నుంచే కదా ఓ మాట్లాడావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక మహా మౌనంగా ఉండిపోతుంది. మహా నువ్వు నిజం చెప్పు, కావాలనే నన్ను ఇరికించడానికి నువ్వు నీ ఫోన్ కాకుండా నా ఫోన్లో నుంచి మాట్లాడావు కదా అని అడుగుతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు అర్చన, అసలు బ్రెయిన్ ఉందా నీకు? నువ్వు ఎవరివి? నా తోటి కోడలివి, నిన్ను నేను ఇరికిస్తానా అని అడుగుతూ ఉంటుంది. ఎందుకు ఇరికించావు? నువ్వు నీ బెస్ట్ ఫ్రెండ్ అయినా సుమతినే అలా చేసావు, ఆఫ్టర్ ఆల్ నేనెంత అని అడుగుతూ ఉంటుంది. సుమతి వేరు, నువ్వు వేరు, నువ్వు అలా ఆలోచించకు, ఏం భయపడకు, నిన్ను నేను ఇరికిస్తానా ఏంటి అని అడుగుతూ ఉంటుంది మహాలక్ష్మి. మహా నీ దాకా వచ్చేటప్పటికి నువ్వు ఎవరిని వదలవని పట్టించుకోవని నాకు తెలుసు అని చెప్తూ ఉంటుంది. నువ్వు నా చెల్లెలు దా లాంటి దానివి అర్చన, నిన్ను నేను అలా చెయ్యను, నువ్వేమీ భయపడకు అని ధైర్యం చెప్తూ ఉంటుంది. అలాగే మహా ఏదో ఒకటి చెయ్యి, అసలే ఆ శివకృష్ణ మామూలోడు కాదు అని చెప్తూ ఉంటుంది. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అని ఇద్దరు జాగ్రత్త పడుతూ ఉంటారు. అక్కడ శివకృష్ణ ఆలోచిస్తూ ఉంటాడు. చలపతి వచ్చి ఏంటి అన్నగారు ఏంటి ఆలోచిస్తున్నారు, ఏదైనా క్లూ దొరికిందా అని అడుగుతూ ఉంటాడు. ఆలోచిస్తున్నాను అదే అని ఒక లీడ్ దొరికింది అని చెప్పటంతో అదేంటో చెప్పండి, నేను కూడా అటు నుంచే ఆలోచించుకుంటూ వస్తాను అని అనటంతో గిరి వచ్చి నువ్వేమైనా సిబిఐ ఆఫీసర్వా ఆలోచించటానికి అని అడుగుతూ ఉంటాడు. బ్రెయిన్ ఉంటే చాలు, సిబిఐ ఆఫీసరే ఏం అవసరం లేదు అని చెప్తూ ఉంటాడు చలపతి. జన వచ్చి పోలీసులు ఆలోచించే తీరు వేరుగా ఉంటుంది, బావా ఏదైనా దొరికిందా క్లూ అని అడుగుతూ ఉంటాడు. ఒక లీడ్ దొరికింది, అక్కడి నుంచే మొదలు పెడదాం అనుకుంటున్నాను అని చెబుతూ ఉంటాడు. ఇంతలో కానిస్టేబుల్ వచ్చి కొన్ని ఫైల్స్ ఇస్తాడు శివకృష్ణకి. ఏంటి ఆ ఫైల్స్ అని అడుగుతూ ఉంటాడు జన.
ఇవి క్రిమినల్స్ లిస్ట్, దీంట్లో అందరి ఫోటోలు డీటెయిల్స్ ఉంటాయి. సీత వాడెవరో గుర్తుపడతాను అని చెప్పింది కదా, వీడి ఫోటో ఏమైనా ఇందులో ఉందనుకో, అప్పుడు మనం అక్కడి నుంచే ఎంక్వైరీ మొదలు పెట్టచ్చు కదా అని అనటంతో గిరి చెప్తూ ఉంటాడు. పోలీసులు ఆల్రెడీ ఇక్కడున్న కిడ్నాపర్స్ అందరికీ ఫోన్లు చేసి అడిగారు. ఆ రోజు ఎవరూ కూడా మేం చేయలేదని చెప్పారు. ఇంకా అప్పుడు ఇలాంటప్పుడు దీంట్లో ఉండదు కదా అని అడుగుతూ ఉంటాడు. వాళ్ళు నిజం చెప్పాలని రూల్ ఏమైనా ఉందా? అబద్ధం చెప్పొచ్చు కదా, కాబట్టి సీతని పిలువమ్మా అని అనటంతో విద్యాదేవి పిలుస్తూ ఉంటుంది. ఇక చలపతి పైకి వెళ్తూ ఉంటాడు సీతని పిలవటానికి. అక్కడ రామ్ సీతతో, ఏంటి సీత నువ్వు ఇక్కడ పనిచేస్తున్నావు, అక్కడ మీ నాన్నకి ఏం కావాలో చూడొచ్చు కదా అని అడుగుతూ ఉంటాడు. అక్కడ సుమతి అత్తమ్మ చూస్తానంది అని చెప్పడంతో సుమతి అత్తమ్మ అని అడుగుతూ ఉంటాడు. సారీ, నీకు అలా పిలిస్తే నచ్చదు కదా, అదే అన్నయ్యగా భావించే విద్యాదేవి అత్తమ్మ తను చూసుకుంటానంది, నాన్నకి ఏం కావాలన్నా అని చెబుతూ ఉండగా చలపతి వచ్చి, సీత నిన్ను మీ నాన్న రమ్మంటున్నారమ్మా అని చెప్తూ ఉంటాడు. దేనికి అని అడుగుతూ ఉంటుంది. ఏదో క్రిమినల్స్ లిస్ట్ తెప్పించారు, అందులో నువ్వు ఆ కిడ్నాప్ చేసిన అతన్ని గుర్తుపట్టాలంట అని అనటంతో సీత నువ్వు గుర్తుపట్టగలవా అని అడుగుతూ ఉంటాడు రామ్. ఎందుకు గుర్తుపట్టను మామ, ఖచ్చితంగా గుర్తుపడతాను, వాళ్ళెవరో కానీ ఖచ్చితంగా గుర్తుపడతా, ఎందుకంటే వాళ్ళు మర్చిపోయే ఫేస్లా నన్ను అంత బాధ పెట్టిన వాళ్ళని వదిలిపెడతానా? వాళ్ళు ఇద్దరు పక్కకు వెళ్ళి మాట్లాడుకుంటున్నారు కూడా, ఇద్దరు నాతో కాపలాగా ఉన్నారు అని అనటంతో వాళ్ళెవరో సుపారీ ఇచ్చినట్టు ఉన్నారు, అందుకనే వాళ్ళు అలా బిహేవ్ చేశారు అని చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు సీత కిందకి వెళ్తుంది. అక్కడ మహా అర్చన కంగారు పడిపోతూ ఉంటారు. శివకృష్ణ చూస్తున్న లిస్ట్లో మహాలక్ష్మి అలా తొంగి చూస్తూ ఉంటుంది. అందులో నాగు ఫోటో కూడా ఉంటుంది. మహా ఆశ్చర్యపోతుంది. వెంటనే వెళ్ళి అర్చన నిద్రపోతూ ఉండగా లెగిసి మరీ పిలుచుకొని వస్తుంది. ఇక్కడ కింద ఇంత గందరగోళం జరుగుతుంది చూడు అని చెప్పి తీసుకువస్తుంది. మహా అర్చన భయపడిపోతూ ఉంటారు. అందులో నాగు పేరు కూడా ఉంది అని చెబుతూ ఉంటుంది. ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో సీత వస్తుంది. రామ్మ సీత, ఇందులో ఫోటోలు ఉన్నాయి, వాళ్ళ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, నువ్వు వాడెవడో గుర్తుపడితే అప్పుడు మనం అక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం అని చెప్పి ఫైల్స్ సీతకి ఇస్తాడు. సీత అందరివి చూస్తూ ఉంటుంది. అందులో పక్కనే రామ్ కూడా కూర్చొని చూస్తూ ఉంటాడు. నువ్వు బాగా ఆలోచించి గుర్తుపట్టు సీత అని విద్యాదేవి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు సీత ఫైల్స్ చూస్తూ ఉంటుంది. మహా కావాలని చెప్పి సీత ఫోటో చూడకుండా ఉండాలని నేను అందరికీ కాఫీ తీసుకొస్తానంటూ మహాలక్ష్మి అర్చన ఇద్దరు కిచెన్లోకి వెళ్తారు. ఎందుకు మహా నువ్వు ఇప్పుడు కాఫీ కలుపుతున్నావు, ఆ విద్యాదేవిని కలపమనొచ్చు కదా, అవసరమా అని అడుగుతూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి ప్లాన్ చెప్తుంది. నీకెందుకు, నేను చేస్తాను కదా, కావాలని ఆ కాఫీ తీసుకువెళ్తూ ఉంటుంది. ఆ ఫైల్స్ మీద వంపే ప్రయత్నం చేస్తూ ఉంటుంది సీత ఆ ఫోటో చూడకుండా. ఇక సీత నిజంగానే నాగుని గుర్తుపడుతుందా, మహాలక్ష్మి ఆట కట్టిస్తుందా చూద్దాం రానున్న ఎపిసోడ్లో.